నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
సమరసేతు సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆషాఢ మాసంను పురస్కరించుకొని వెంకటగిరి శ్రీ పోలేరమ్మ తల్లికి సారెను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాంత అధికారి శ్రీమతి విజయలక్ష్మి, శ్రీమతి రాధమ్మ, మహిళా కార్యకర్తలు పాల్గొని శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ప్రాంత అధికారులు విజయలక్ష్మి మాట్లాడుతూ ఆషాఢ మాసంలో గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ఇలా పసుపు కుంకుమ గాజులు కొత్త వస్త్రాలను సమర్పించడం ద్వారా మానవాళి సుభిక్షంగా ఉంటుందని అన్నారు.
జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ. జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ.
జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ.
దాంట్లో నూనె ఉంది లేరా, ఏం కదా, సేపే కదా. గుచ్చియమ్మ, ఆల్రెడీ నూనె నానుందిలే, ఏం కాదు, పెట్టేసాం. జై పరమేశ్వరి, అంబ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి పాలయమాం. జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ, జై పోలేరమ్మ. పోలేరి మాతాకి, పోలేరి మాతాకి, పోలేరి మాతాకి. అందరు పట్టుకోండి. జై జగదీశ హరే, జగదీశ హరే.
నా తప్పులుంటే క్షమించు, అందరినీ చల్లగా కాపాడు నారాయణ.
ఉండు పాప, అట్టే ఉండు పాప, ఇటు చూడు పాప.
మా ఇటు చూడండి.
వచ్చేలే రాజా, వచ్చేయ్.